నెల్లూరు జిల్లాలో పర్యాటక ప్రాంతమైన ఉదయగిరి రంగనాయకుల దేవస్థానంలో పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో incharge collector J C Karthik, Udayagiri M L A Kakarla Suresh పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది శారీరకంగా, మానసికంగా అద్భుతమైన ప్రయోజనాలు కలిగించే సాధనమని తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధుల నివారణకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో ప్రధాని మోడీ ఆధ్వర్యంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వామ్యులు కావాలని వారు పిలుపునిచ్చారు.
నుంచి కుడివైపుకి నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస వదులుతూ ముందుకు. Now inhale through your left nostril. ఎడమ నాసిక ద్వారా శ్వాస తీసుకోండి. ఒకసారి నెమ్మది. Four five six seven five six seven eight nine ten. నెమ్మదిగా రిలీజ్ చేస్తూ లెగ్ని రిలీజ్ చేయండి, హ్యాండ్స్ రిలీజ్ చేయండి. Seven eight nine ten. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ రిలాక్స్. ఇప్పుడు మీరు స్థిరంగా ఉంచగలిగితే, if you give your mind, you will be able to stand properly. చేస్తుంటే మీ నర్వస్ సిస్టమ్ బాగుంటుందండి.
టూరిజం ఆఫీసర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన మన సిఇఓ గారికి, అలాగే మన పీడీ గారికి, అలాగే తెలుపుకుంటా ఉన్నాను. ఇంతమంది వస్తారని అనుకోలేదు ఇక్కడికి డిస్ట్రిక్ట్ నుంచి. Thank you so much sir, thank you, thanks అమ్మా, thank you madam. అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజున మనం ఈ రంగనాయకుల స్వామి ఆలయ ప్రాంగణంలో గుడి లేదు కానీ ఈ గుడి చేయాలని మా మా తపన. రాబోయే నాలుగేళ్లలో దీన్ని మళ్ళా గుడి కింద చేయాలని. ఇక్కడి నుంచి చూస్తే చక్కటి కొండ కనపడతా ఉంది, ఉదయగిరి కొండ. ఈ కొండ కూడా మనం చేయాల్సింది చాలా ఉంది. ఇక్కడి నుంచి కరెక్ట్ వ్యూ ఉంది. అలాగే గుడ్ బాయ్స్ లాగా కూర్చున్న మా రియాజ్ భాయ్, షఫీయుద్దీన్ భాయ్ అందరూ కూడా మార్నింగ్ నుంచి కూర్చున్నారు సిక్స్ ఓ క్లాక్ నుంచి. అందరికీ కూడా నా ధన్యవాదాలు. అందరూ ఈరోజు చక్కగా యోగా చేద్దాం. కలెక్టర్ గారు ఆల్రెడీ, జేసీ గారు ఆల్రెడీ చెప్పారు దీని గురించి, ప్రాముఖ్యత గురించి. అలాగే మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ఇరవై ఒకటో తేదీన వైజాగ్ వస్తున్నారు. అందరిని కూడా.